అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం డేట్స్ ఫిల్లింగ్ ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. పండ్లల్లో అతి బలమైన పండు ఖర్జూరం పండు. అలాంటి ఖర్జూర పండుని మనం ఒట్టిగా తినాలంటే వస్తే ఒట్టిగా తీపి అనిపిస్తుంది, అందరికీ నచ్చవు. దాంట్లో డ్రై నట్స్ని కనుక కొంచెం పౌడర్ చేసి కనుక ఫిల్లింగ్ చేయగలిగితే చాలా చాలా టేస్ట్గా బలాన్ని ఇవ్వటానికి కూడా ఈ డేట్స్ ఫిల్లింగ్ ఉపయోగపడుతుంది. పిల్లలకి ముఖ్యంగా స్పెషల్గా ఇది ఉపయోగపడుతుంది. పెద్దలకి జర్నీస్లో పది పదిహేను రోజుల వరకు కూడా ఇవి నిలవ ఉంటాయి. ఇట్లా డేట్స్ ఫిల్లింగ్ చేసి కనుక ఒక బాటిల్లో ప్యాక్ చేసి పట్టుకెళ్ళిపోతే ఒక పదిహేను ఇరవై కనుక ఉదయం తినేస్తే ఇక మంచి బ్రేక్ఫాస్ట్ చేసేసినట్లే, ఇక వేరే తినక్కర్లే. ఇవి తినేసేసి ఫ్రూట్స్ తింటే చాలు. ఇక ఎప్పుడైనా డిన్నర్లో కూడా డేట్స్ ఫిల్లింగ్ ఒక ఇరవై పాతికి తినేసేసి చక్కగా ఫ్రూట్స్ తినేస్తే మంచి భోజనం చేసినట్లు అయిపోతుంది అనమాట. మరి ఇందులో మనం స్పెషల్గా వేరుశెనగ పప్పులు, నువ్వులు, గుమ్మడి గింజల పప్పు, కొబ్బరి తురుము. గుమ్మడి గింజల పప్పు, కొబ్బరి తురుము మేధాశక్తిని అంటే జ్ఞాపక శక్తిని బాగా మెమరీని బూస్ట్ చేయటానికి చాలా చాలా బాగా మంచిదన్నమాట, బ్రెయిన్ డెవలప్మెంట్కి. అలాగే నువ్వులు పిల్లలకి కాల్షియం కోసం చాలా మంచిది. వేరుశెనగ పప్పులు హై ప్రోటీన్ కొరకు, బలం కొరకు చాలా మంచిది. తేనెను ఉపయోగించి డేట్స్ ఫిల్లింగ్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. డేట్స్ ఫిల్లింగ్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: మంచి క్వాలిటీ పెద్ద సైజు ఖర్జూర పండ్లు పదిహేను, తేనె రెండు టేబుల్ స్పూన్లు, పచ్చి కొబ్బరి తురుము రెండు టేబుల్ స్పూన్లు, వేరుశనగ పప్పులు రెండు టేబుల్ స్పూన్లు, గుమ్మడి గింజల పప్పు రెండు టేబుల్ స్పూన్లు, నువ్వులు ఒక టేబుల్ స్పూను, పిస్తా పౌడర్ కొద్దిగా. ముందుగా పొయ్యి మీద ఒక బాండీ పెట్టి పొయ్యిని సిమ్లో పెట్టి మనం తీసుకున్న కొంచెం విత్తనాలని దోరగా వేపించుకోవాలి. ముందుగా నువ్వులు, గుమ్మడి గింజల పప్పు, వేరుశనగ పప్పులు ఈ మూడుటిని దోరగా వేగనివ్వాలి. చిన్నగా నువ్వులు ఉండటం వల్ల కాస్త వదిలేస్తే మాడిపోతాయి, అందుకని బాగా దగ్గరుండి కదుపుకుంటుంటే అన్నీ సమానంగా వేగుతాయి. ఆ మూడింటిని తీసి పక్కన పెట్టుకుంటాం. అలాగే అదే పాత్రలో పచ్చి కొబ్బరి తురుము వేసి దీన్ని కూడా దోరగా వేగనివ్వాలి. వేగేసరికి కొబ్బరి కూడా అట్లా కలర్ మారి చాలా మంచి సువాసన వస్తుంది. ఈ కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేరుశెనగ పప్పులు, గుమ్మడి గింజల పప్పు, నువ్వులు ఈ మూడింటిని మెత్తగా ముక్కా చెక్కలాగా పౌడర్ చేసుకుంటాం.
అలా గ్రైండ్ చేసిన ఈ మూడు విత్తనాల పొడిని బౌల్లో తీసుకుని దానిలో వేపించిన కొబ్బరి తురుము వేసేసాం. ఈ పొడులన్నింటినీ కలపటానికి తీపి కొరకు మనం తేనె వేసేసి స్పూన్తో అట్లా కలిపేస్తే ఆ తేనంతా ఈ పౌడర్కి పట్టుకుని ముద్దలాగా అవుతుంది. ఇక డేట్స్ ఫిల్లింగ్ కోసం మనం తీసుకున్న పొడవాటి మంచి క్వాలిటీ ఖర్జూరాలు ఏవైతే మార్కెట్లో దొరుకుతాయో అలాంటి వాటిలో అట్లా చాకుతో ఒకవైపు కట్ చేసేసి గింజ తీసేస్తాం. బజ్జీలు తయారు చేసుకోవడానికి మిరపకాయలు మనం ఎలా కట్ చేస్తామో అలా ఖర్జూర పండుని అట్లా కట్ చేసి గింజ తీసేసాక ఆ లోపల ఫిల్లింగ్ అలా చేసేసేయాలి. అలా డేట్స్ అన్నిటిని ఫిల్లింగ్ చేసి ఆ పిస్తా పౌడర్ని పైన గార్నిషింగ్ చేస్తాం. ఆ ఫిల్లింగ్ భాగాన్ని కనుక పిస్తా పొడి మీద ముంచితే ఆ చెమ్మకి తేనె ఉంది కదా, జిగురుకి అంటుకుంటుందన్నమాట. డేట్స్ ఫిల్లింగ్ కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూశారు కదా. పిల్లలకి బాగా బలం పెరగాలన్నా, బరువు పెరగాలన్నా, అట్లాగే గర్భవతులు బాలింతలు కూడా మంచి పోషకాలు అందాలన్నా, నీరసంగా ఉన్నవారు త్వరగా శక్తిని పుంజుకుని కోలుకోవాలన్నా ఈ డేట్స్ ఫిల్లింగ్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు కాస్త స్ప్రౌట్స్ తినేటప్పుడు కానీ, డ్రై ఫ్రూట్స్ తినేటప్పుడు కానీ ఇలాంటి డేట్స్ ఫిల్లింగ్ని కూడా పక్కన పెట్టుకుని ఒక అర డజన్ పది తినగలిగితే చాలా చాలా బాగుంటుంది. కాబట్టి ఇట్లా ఆరోగ్యకరంగా డేట్స్ ఫిల్లింగ్ని ఇంట్లో చేసి పెట్టుకుని న్యాచురోపతి ఫాలోవర్స్ బాటిల్స్లో స్టాక్ పెట్టుకుని టేబుల్ మీద ఉంచితే పిల్లలకి ఇలాంటి ఆహారాలు హెల్దీగా కనపడితే చాలా మంచిది. పేరెంట్స్ ఇట్లా మారి పిల్లలకి ఇట్లాంటి మంచి డైట్ పెడుతూ పెద్దలు కూడా తింటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.